ఎవ్రీవన్, ఇప్పుడైతే మన సాలువ వంశం గురించి చూద్దాం. సాలువ వంశము, సాలువ నరసింహ. ఇతను చంద్రగిరికి సామంతుడిగా పనిచేస్తూ ప్రౌఢరాయను అంతం చేసి సాలువ వంశంను స్థాపించాడు. ఒరిస్సా పాలకుడు అయిన గజపతి చేతిలో ఓడి బందీ అయ్యాడు. ఇతని ప్రధానమంత్రి నరసనాయక ఉదయగిరి కోట నెల్లూరు జిల్లాలో ఉంది, గజపతికి ఇచ్చి నరసింహను విడిపించాడు. ఇతను తెలుగు సాహిత్యాన్ని ఆదరించాడు. ఇతని ఆస్థానంలోని కవులు పిల్లలమర్రి పిన వీరభద్రుడు, తాళ్ళపాక అన్నమాచార్య, ప్రోలుగంటి చెన్నమంత్రి. పిల్లలమర్రి పిన వీరభద్రుని గురించి చూద్దాము. ఇతను జైమిని భాగవతం మరియు శృంగార శాకుంతలం అనే కావ్యాలను రచించాడు. వాణి నా రాణి అనే కావ్య అని వ్యాఖ్యానించాడు. తాళ్ళపాక అన్నమాచార్య గురించి చూద్దామా? కడప జిల్లా తాళ్ళపాక గ్రామస్తుడు, ప్రముఖ వాగ్గేయకారుడు. తెలుగు మరియు సంస్కృతంలో 32,000 కీర్తనలు రచించగా 8,000 మాత్రమే లభిస్తున్నాయి. వీటిని ఆంధ్ర వేదము అని అంటారు. శృంగారమంజరి అనే కావ్యాన్ని రచించాడు. అన్నమయ్య పదకవితా పితామహుడు బిరుదులు అన్నమయ్య పదకవితా పితామహుడు. ఇతని బిరుదులు సంకీర్తనాచార్య, పంచమాగమ సార్వభౌమ, ద్రావిడాగమ సార్వభౌమ. నెక్స్ట్ ప్రోలిగంటి చెన్నమంత్రి గురించి చూద్దాం. ఇతను శాలువ నరసింహ ఆస్థానంలో మంత్రిగా పనిచేశాడు. ఇతను రాసినవి నరసింహ పురాణము, సౌరభ చరిత్ర, బాలభారతము. తాళ్ళపాక తిమ్మక్క. ఈమె అన్నమాచార్యుని భార్య, తెలుగులో తొలి కవయిత్రి. ఈమె సుభద్ర కళ్యాణం అనే కావ్యాన్ని రచించింది. మొల్ల. కొంతమంది పండితుల ప్రకారము మొల్ల కూడా విజయనగర సామ్రాజ్య కవయిత్రి. కడప జిల్లాకి చెందిన గోపవర గ్రామానికి చెందిన జంగమ కులస్తురాలు. ఈమె తెలుగులో రామాయణాన్ని రచించింది. Thank you.